లోకెల్లా అతిపెద్ద శివలింగాన్ని కలిగి ఉండి ఎన్నో వింతలను, విశేషాలని తనలో రహస్యంగా దాగి ఉన్న ఆలయమే బృహదీశ్వరాలయం. ఈ గుడి యొక్క నీడ అనేది అసలు నేల మీద పడదు అంటారు, అది నిజమేనా? అలాగే ఈ గుడిని ఏ విధంగా కట్టారు, ఈ గుడిలో ఉన్న విశేషాలు, రహస్యాలు ఏమిటి, ప్రస్తుతం ఈ గుడి ఎలా ఉంది, చూసేందుకు ఎలా వెళ్ళాలి, ఇలాంటి ఎన్నో విషయాల్ని చాలా సింపుల్గా మీకు అర్థమయ్యే రీతిలోనే వివరిస్తాను. ఈ వీడియోలో ఎన్నో కొత్త విషయాలు మీరు తెలుసుకుంటారు. సో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడగలరని కోరుకుంటున్నాను. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్తో జస్ట్ లైక్ చేయండి చాలు. సో ఇంక లేట్ చేయకుండా let's get into the video. మొదటిగా ఆలయం విషయానికొస్తే తమిళనాడులోని తంజావూరు పట్టణంలో ఈ ఆలయం ఉంది. తంజన్ అనే రాక్షసుడి పేరు మీదుగా ఈ పట్టణానికి తంజావూరు అనే పేరు వచ్చింది. ఈ తంజావూరునే the rice bowl of Tamil Nadu అని.